Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ 2024వ సంవత్సరం నుండి 25వ సంవత్సరం వరకు మేషరాశి వారి ఉగాది పంచాంగం అన్ని రంగాల్లో విజయం సాధిస్తారా లేదా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఏప్రిల్ 9వ తారీఖున శ్రీ క్రోధనామ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. అయితే ఈ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2024వ సంవత్సరం నుంచి 2025వ సంవత్సరం వరకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం వచ్చిన ఏప్రిల్ నెలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ నెలలోనే హిందువులకు ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఉగాది పండుగ కూడా వచ్చింది. ఈ సంవత్సరం ఉగాది పండుగ ఏప్రిల్ 9వ తారీఖున మంగళవారం నాడు వస్తుంది. అయితే ఈ రోజు నుంచే హిందువుల కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది శ్రీ క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే మొదటి రాశిగా భావించే మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉండబోతున్నాడని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ గ్రహాన్ని శాస్త్రం ప్రకారం ధైర్యం, ఉత్సాహానికి సూచికగా పరిగణిస్తారు. కాబట్టి మేషరాశి వారు ఈ సంవత్సరం ఎంతో ధైర్యంగా, ఉత్సాహంగా ముందుకు వెళ్తారు. అలాగే ఈ ఏడాది ప్రారంభంలో ఊహించని లాభాలతో కాలం కొనసాగుతుంది. కానీ ఈ సమయంలో కొన్ని అడ్డంకులతో పాటు సవాళ్లు ఎదురయ్యే ఛాన్సు ఉంది. కాబట్టి ధైర్యంతో ముందుకు వెళ్లడం వల్ల అంతిమంగా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయని జ్యోతిషులు చెబుతున్నారు. అయితే ఈ కొత్త ఏడాది మేషరాశి వారికి ఆదాయం పరంగా జీవనం, ఆరోగ్యం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ క్రోధనామ సంవత్సరంలో మేషరాశి వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో పెద్ద కంపెనీల నుంచి ఆఫర్లు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతులు లభించే ఛాన్స్ ఉంది. అలాగే ఏప్రిల్ నెలలో జరిగే కుజ, శుక్ర గ్రహాలతో పాటు మరెన్నో గ్రహాలు రాశి సంచారం చేయబోతున్నాయి. దీనికి కారణంగా మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఊహించని ఆర్థిక లాభాలు కూడా కలగవచ్చు. ఈ ఏడాది మేషరాశి వారి వ్యయము 14, ఆదాయం 8.
పంచాంగం ప్రకారం ఉగాది నుంచి ప్రారంభం కాబోయే కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం తక్కువగా ఉండి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. తక్కువగా ఉండి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో వీరు ఆస్తులు కొనుగోలు చేసి పెట్టుబడులు కూడా పెడతారు. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. దీంతో పాటు జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే ఛాన్స్ ఉంది. కుటుంబ పరంగా మేషరాశి వారికి ఈ క్రోధనామ సంవత్సరంలో కుటుంబ పరంగా చూస్తే జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఏప్రిల్ నెల నుంచి కుటుంబంలో సంఖ్య కూడా పెరిగే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో మేషరాశి వారికి సోదరుల సపోర్టు లభించి ఎంతో ఆనందంగా ఉంటారు. అంతేకాకుండా గురుగ్రహ ప్రభావం వల్ల ఆశించిన ఫలితాలు కలుగుతాయి. అలాగే వివాహం కాని వారికి పెళ్లి సంబంధాల్లో కావలసిన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. ఇక విద్యాపరంగా చూస్తే మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో విద్యార్థులు చిన్న చిన్న సవాళ్ళనే ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని జ్యోతిషులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం కారణంగా ప్రణాళికలు వేసి చదవడం వల్ల విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో సానుకూల శక్తిని పెంచుకునేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే కొంతమందికి ఈ మే నెలలో ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ, ఆసక్తి కలిగి పూజలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా కష్టపడటం వల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. మేషరాశి వారి కెరీర్ ఎలా ఉండబోతుందంటే మేషరాశి వారికి భవిష్యత్తు పరంగా అనేక రకాల లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా మంచి పురోగతితో జీవనాన్ని సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి సీనియర్ అధికారుల నుంచి సపోర్టు లభించి పదోన్నతులు లభించే ఛాన్స్ కూడా ఉంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికి రాజకీయ నాయకుల సపోర్టు లభించి ధైర్యంగా వ్యాపారాలు చేయగలుగుతారు. రాహు ప్రభావంతో అన్ని రకాల కోరికలను సులభంగా నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. మేషరాశి వారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందంటే ఇక మేషరాశి వారి ఆరోగ్యం విషయానికొస్తే శ్రీక్రోధనామ సంవత్సరంలో గురుడి ప్రత్యేక ప్రభావంతో ఇంతకు ముందు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల నుంచి సులభంగా విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా శక్తివంతంగా తయారవుతారు. మనసులో కలిగే ప్రతికూల ఆలోచనలు కూడా తొలగిపోతాయి.
దీంతో పాటు మానసిక ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు ఈ సంవత్సరంలోని చివరి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకపోతే అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రోధనామ సంవత్సరంలో మేషరాశి వారు తప్పకుండా పాటించాల్సిన పరిహారాలు ఏమిటంటే, మేషరాశి వారు ఈ కొత్త సంవత్సరంలో ఆదాయం పెంచుకోవాలనుకుంటే తప్పకుండా ప్రతి శుక్రవారం నాడు, సోమవారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం శ్రేయస్కరం. అంతేకాకుండా ఈ సంవత్సరంలో వీరు సూర్య భగవానుడిని పూజించడం వల్ల కూడా అనేక రకాల ప్రయోజనాలు పొందుతారు. అలాగే ఈ సంవత్సరంలో తప్పకుండా గోవులకు వేరుశనగతో కూడిన మేతను తినిపించాల్సి ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారం పూట హనుమాన్ చాలీసా పాటించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎంతో మంచి శ్రేయస్కరంగా అన్ని మంచి పనులు జరుగుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.